మన ప్రభుత్వం ఒక పెద్ద నిర్ణయం తీసుకొని రహస్యంగా దాచిపెట్టింది. అవి ఆ వార్త బయటకు వచ్చింది. ఏంటంటే తెలంగాణలో గ్రామాలను ప్రైవేటీకరణ చేయడం. గ్రామాలను ప్రైవేటీకరణ ఏంటంటారా, గ్రామంలో ఉన్న భూమిని అంతా ప్రైవేట్ కంపెనీకి అప్పచెప్పడం. అక్కడ హరితవనాలు డెవలప్ చేస్తారంట. హరితవనాలు అంటే తెలుసు కదా, చెట్లు పెంచుతారంట. ఆ చెట్లు పెంచే ప్రోగ్రాము గవర్నమెంటే చెయ్యాలి, కానీ అట్లా కాదంట, వీళ్ళు ప్రైవేట్కి అప్పచెప్తారంట. ప్రైవేట్గా ఒక కంపెనీ పేరు కూడా డిసైడ్ చేసినారు, I O R A ecological solutions private limited, New Delhi based company. ఆ గ్రామంలో డెవలప్ చేస్తారంట వాళ్ళు వచ్చి. డెవలప్ అంటే రోడ్లు వేయరు సుమా, రోడ్లు మోరీలు వేసుడు కాదు, చెట్లు పెంచుతారంట. నీలగిరి చెట్లు, ఆ చెట్లు ఈ చెట్లు పెంచుతారంట. కానీ ఇప్పుడు రేపు ఊరికి అవసరం పడితే ఓ శ్మశాన వాటికి అవసరం పడుతుంది, ఊరికి ఏదో ఒక సంబరం కోసం ఒక జాగా కావాలి, లేకపోతే ఊరికి ఇంకేదో ఒక స్కూల్ కట్టుకోవాలి, లేకపోతే ఊర్లో ఒక కమ్యూనిటీ బిల్డింగ్ కట్టుకోవాలి, లేకపోతే ఊర్లో ఇంకేదో పెట్టుకోవాలి, ఓ మశమని పెట్టుకుంటాం. అసలు జాగాలు మొత్తం ప్రైవేట్ వాళ్ళ చేతికి పోయిన తర్వాత ఏడికెళ్ళి వస్తాయి? అది కూడా ముప్పై ఏంటంట, థర్టీ ఇయర్స్. అసలు ఏం చేయదలుచుకుంది ఈ ప్రభుత్వం? ప్రభుత్వానికి గ్రామీణ ప్రాంతాలను కనీసం శుభ్రంగా ఉంచడం, గ్రామీణ ప్రాంతాన్ని డెవలప్ చేయడం, గ్రామీణ ప్రాంతాలు గ్రీనరీ పెంచడం కూడా ఈ ప్రభుత్వంతో అయితలేదా? అసలు ఏం జరగబోతుంది? గ్రామీణ ప్రాంత ప్రజలు కాదు, తెలంగాణ మొత్తం అలర్ట్ కావాల్సిన వార్త ఇది ఖచ్చితంగా. ఎందుకంటే మనం ఇప్పుడు మౌనంగా ఉంటే మన ఊర్లలో మన హక్కులు మనం కోల్పోతాం. మీకు రేపు అవసరానికి గ్రామీణ ప్రాంతాలలో గ్రామాలలో ఏం దేనికైనా భూమి కావాలంటే దొరకది. ఆ ప్రైవేట్ అని ఒప్పుకోడు, మాకు అగ్రిమెంట్ ఉందంటాడు, కోట్లు అంటాడు, ఎవరు తిరగాలి కోట్ల చుట్టూ? ఇదంతా పెద్ద వ్యవహారం. ఇది గ్రామీణ ప్రాంత ప్రజలే కాదు, తెలంగాణ ప్రజలు మొత్తం అలర్ట్ కావాల్సిన అవసరం.